సరే, దాటి అవతలకి వెళితే రెండవ తంత్రము అవమానము. ఫస్ట్ తంత్రమేమో అవమానము, రెండవ తంత్రము అనుమానం. అనుమానం అది కూడా మానసిక యుద్ధంలో ఒక భాగం, మనలో అనుమానాలు పుట్టించటం. ఫస్ట్దేమో అవమానపరిచి కృంగతీసి చేతగాని వాళ్ళలాగా చేయటం, రెండవది అనుమానాలు మనలో తెప్పించటం. ఇది కూడా వాడు మన మనస్సు మీద చేసే యుద్ధము, దాడిలో వాడు ఉపయోగించే తంత్రం, మనకి అనుమానాలు పుట్టించటం. సౌలు దగ్గరికి పోయాడు. ఫస్ట్ యుద్ధం అన్న దగ్గర అవమానం అయిపోయింది. ఇప్పుడు సౌలు దగ్గరికి పోయాడు. సౌలు అంటాడు, వాడు బాల్యము నుండి యుద్ధ విద్యను అభ్యసించిన వాడు, వాడు చాలా వయస్సున్నవాడు, అనుభవశాలి, ఆరుమూరల జానుడు ఉన్నాడు, వాడు ఇంత వాడు అంతా అని వాడి బలాన్ని హైలైట్ చేసి దావీదు బలహీనత దావీదుకు చూపించి, వాడెక్కడ నువ్వెక్కడరా, వాడు సీనియరు నువ్వు జూనియరు, వాడు పెద్దోడు నువ్వు పిల్లోడివి, వాడు బలవంతుడు నువ్వు బలహీనుడివి, వాడు యుద్ధ వీరుడు నువ్వేమో భీరుడివి అని అనుమానం రప్పించడానికి చేశాడు. సౌల్లో ఉన్న ఏ డౌట్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా దావీదుకు పంపిణీ చేశాడు, దావీదు మనసులోకి. అవునా కాదా? క్లియర్గా ఉందా లేదా? ఎవరిని పొగిడాడు సౌలు? దావీదును పొగిడాడా, వాడిని పొగిడాడా? గొలియాతుని. వాడు ఆరు మూరల జానుడు అంటాడు. మూరకు పద్దెనిమిది అంగుళాలు అంటే అడుగున్నర. నా మూర ఇరవై అంగుళాలు పైన ఉంటుంది, కనీసం ఇరవై అంగుళాలు ఉంటుంది నా మూర. అందరి మూర పద్దెనిమిది అంగుళాలు ఉంటే, పద్దెనిమిదిన్నర అట్లు ఉంటే, నా కరెక్ట్గా మొన్న టేప్ పెట్టి కొలిసా, ఇరవై అంగుళాలు ఉంది. అంటే ఈ మూర ఎందుకు కొలిసానంటే గొలియాతు గడ్డ ఎంత ఉంటాడో చూడాలని. దేవునికి స్తోత్రం. టేప్ దొరికితే ప్రయోగాలు చేస్తుంటాను. కరెక్ట్గా ఇరవై అంగుళాలు ఉంది. అంటే ఇరవై అంగుళాలు అంటే నాలుగు అంగుళాలు తక్కువగా రెండు రెండు అడుగులు. అట్లాగా వాడు ఆరు మూరలు ఉన్నాడు, ఆరు మూరల జానెడు. కనీసం పదకొండు అడుగులు ఉన్నాడండి వాడు. పదకొండు అడుగులు. ఐదున్నర అడుగోడు వాడి ముందు నిలబడితే డబల్ ఉన్నాడు. ఇట్ట చూడాలి ఇక వాడిని స్తంభాన్ని చూసినట్టు. అందుకని సౌలు అంత కలవరపోయింది. వీడేంద్ర ఇంత పొడుగున్నాడు, ఇంత లావు ఉన్నాడు, ఇంత ఎత్తున్నాడు, ఇంత బలవంతుడు అన్నాడు, అన్ని కవచాలు పెట్టుకున్నాడు, అన్నీ చెప్పాడు. వాడు యుద్ధ తంత్రాలు తెలిసినోడు, నీకు తెలియదు. వాడు కవచాలు పెట్టుకున్నాడు, నీ కవచాలు లేవు. వాడు శూరుడు, నీవేం గొర్రెలు కాసుకునేవాడివి, నీకేం తెలియదు, నువ్వు బాలుడివి, నువ్వు చిన్నోడివి, నువ్వు పిల్లోడివి, నీ వల్ల ఏమైద్ది? మనం ఏదైనా గొప్ప కార్యాలు పూనుకుంటే కొంతమంది నరాల వీక్నెస్ తెప్పిస్తారుగా.
అనుమానాలు పుట్టిస్తాడు సాతాను. అక్కడ కూడా దావీదు దులిపేశాడు. సార్ వాడెంత పొడుగుంటే నాకెందుకు, నేనెంత పొట్టిగుంటే నాకెందుకు, యుద్ధం చేసే దేవుడు. నేను ఆధారపడింది నా ఎత్తు మీదో వాడెత్తు మీదో కాదు, నా దేవుని హైట్ మీద ఆధారపడ్డా. నేను ఆధారపడింది నా బలం మీదో ఇంకొకటి బలం మీదో కాదు, నా దేవుని బలం మీద ఆధారపడ్డా. నేను ఆధారపడింది నా కవచాల మీద, నా భద్రతల మీద కాదు, నా దేవుడే నాకు ప్రాకారం అనుకున్నా. నా జ్ఞానం మీద కాదు సార్, నా దేవుని జ్ఞానం మీద. నా అనుభవం మీద కాదు, నా దేవుని అనుభవం మీద నేను ఆధారపడ్డా. పర్మిషన్ ఇరా స్వామి, నేను పోయి యుద్ధం చేస్తానని చెప్పాడు. అప్పటికి ఇతనికి మనశ్శాంతి లేక నా కవచాలు తొడుక్కోను ఆయన అన్నాడు. ఆయనేమో ఏడు అడుగులు ఉంటాడు, ఈయనేమో ఆరు కూడా ఉండి లేనట్టు ఉంటాడు. ఏడు అడుగులు కవచాలు ఆరు అడుగులు ఏం సరిపోతాయి, లూజు కావు. అవి రెండు తగిలిచ్చేసరికి సార్ ఈ మోసుకొని అడుగు పోయేసరికి కూలబడితే వద్దు తీయండి సార్, నాకు సెట్ కాలేదని తీపిచ్చా. దేవునికి స్తోత్రం. ఏం అవసరం లేదు సార్, నేను పోతా, నీకెందుకు, వాడిని వైనం చేస్తాను, నా దేవుడు ఉన్నాడు నాకు తోడుగా, వదిలేసే నన్ను. అంటే అనుమానము అనే దాన్ని ఎంటర్ చేసినప్పుడు దాన్ని కూడా గెలిచాడు అంటాడు. వాడు కూడా అనుమానం పుట్టిడానికి, నేనేమన్నా కుక్కను అనుకున్నావు రా, కర్ర తీసుకొని వస్తున్నావు నా మీదికి, నేనేం కుక్కను అనుకున్నావా, నా మీదకి యుద్ధానికి వస్తున్నాడంటే వాడెవడో అనుకున్నావు, నువ్వేందిరా భూమికి జానడు లేవు, నువ్వు రావటం ఏంది? వాడు చేయాల్సిన మానసిక దాడి వాడు చేశాడు, కానీ వాటిని కూడా జయించి నిలబడ్డాడు. కాబట్టి ముందు మానసిక యుద్ధంలో గెలిచాడు కాబట్టే భౌతిక యుద్ధంలో ఒకే ఒక్క దెబ్బలో వాడిని కూలగొట్టాడు. నున్నని రాళ్ళు ఐదు రాళ్ళు ఏరుకున్నాడు. ఎందుకంటే ఆ టోటల్ ఫిలిష్తీయుల టీం మొత్తంలో కూడా ఐదుగురు ఉన్నారు వీళ్ళలాంటి పొడుగోళ్ళు. ఈయన్నేస్తే మిగిలిన నలుగురు వచ్చారనుకో, ఒక్కొక్కడికి ఒక రాయి, ఒక రాయితో వీడు అయిపోతాడు. ఇక నలుగురు ఉంటారు కదా, వాళ్ళు ఎవడొస్తే వాడికి ఒక రాయి. ఐదుగురు తలకాయలు చూశాడు, ఐదుగురు ఎత్తు ఎత్తరులు ఉన్నారు వాళ్ళ సైన్యం మొత్తంలో. కాబట్టి ఐదుగురికి ఐదు రాళ్ళు ఏరుకొని సంచిలో పోసుకొని ఇక దిగాడు రంగంలో. ఒక్క రాయే ఎక్కువ, ఈ రెండు మూడు రాళ్ళు అవసరంలా, ఒక్కోడికి ఒక్కో రాయి. దా ఇరాండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టి చెప్పు. ప్రియమైన బిడ్డ, మానసిక యుద్ధములో ఎప్పుడైతే నువ్వు గెలవగలుగుతావో, మానసిక యుద్ధంలో ఎప్పుడైతే నువ్వు గెలవగలుగుతావో అప్పుడు భౌతికమైన పోరాటములో ఖచ్చితంగా గెలుస్తావు, విజయం పొందుతావు.
ఆత్మీయ యుద్ధంలో నువ్వు ఎప్పుడైతే గెలవగలుగుతావో భౌతిక యుద్ధంలో ఈజీగా గెలవగలుగుతావు. అందుకే ముందు నీ మనస్సు మీద జరుగుతున్న దాడులను గుర్తుపట్టి వాటిని తిప్పికొట్టు, నీకు ఎదురులేదిక. ఏమన్నా అర్థమైందని చెప్పింది? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు. ఓకే, ఎదురవుతాయి, వాటితో నువ్వు పోరాడి గెలవాలి. ఫస్ట్ది ఏం చెప్పాను? అవమానం. రెండవది అనుమానం. ఇక మూడవది, ఇది చాలా కీలకమైంది, చాలామంది దీంతో సఫర్ అవుతూ ఉంటారు, ఇది కూడా చెప్పనియండి నన్ను. మూడవది అపరాధ భావం. ఇది కూడా ఆ మీదనే వచ్చింది. అవమానం, అనుమానం, అపరాధ భావం. ఈ అపరాధ భావం అనేది మనందరికీ ఉంటుంది, బాగా వినాలి. నిర్దోషణలు గట్టిగా స్తోత్రం చెప్పండి. కళ్ళు తెరిచి మీరు చెబుతారు ఎందుకు? మెలకుతున్న వాళ్ళు చెప్పండి. అది వినండి. మూడవది అపరాధ భావం. రెండోది ఏంది? అనుమానం. వాడు ఏసయ్య దగ్గరికే వచ్చి ఏసయ్యకే అనుమానం పుట్టిడని ట్రై చేసినోడు వాడు. నీవు దేవుని కుమారుడు అయితే అయితే ఈడైతే గీతే నీడు చెప్పేది ఏంది? అవునో కాదు ఆయనకి వాళ్ళ ఆయనకి తెలుసు. ఈడెవడు? కోన్ కిస్కా, మిగిలింది మీరు పూర్తి చేసుకోండి. ఏసయ్య దగ్గరకు వచ్చి నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము. రెండవది, నువ్వు శక్తి గలవాడి అయితే, నిజంగా దేవుడు నీకు శక్తి ఇచ్చి ఉంటే పైనుంచి దూకు. నీ దగ్గరికి కూడా వచ్చి నిజంగా మీ దేవుడు గొప్పోడైతే ఆడికి తగ్గించు. నిజంగా మీ దేవుడు గొప్పోడైతే ఆడికి ఉద్యోగం తెప్పించమను. నిజంగా మీ దేవుడు గొప్పోడైతే ఆడికి అప్పులు తీర్చమను. నిజంగా మీ దేవుడు గొప్పోడైతే, ఈ అయితే అన్న స్వరం ఎవడిది ఎక్కడ ఏ నోటితో వినపడ్డా అందులో లూసిఫర్ ఉన్నాడని గుర్తుపట్టు నువ్వు. ఎందుకంటే అయితే అనే స్వరం వాడిదే. ఓ సైతాన్ అనుకో, అయితే ఏందిరా నా దేవుడి చిత్తం తప్పకుండా అయితే దేవుడు కార్యం చేస్తాడు అంతే. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గరికి వచ్చేవాడు చూడు, కుమారుడు అయితే అనుమానం పుట్టిటం అంటే శరీరంలో ఉన్నాళ్లే, ఈ శరీర భ్రమలో ఉంటాళ్లే, ఈజీగా మోసపోతాళ్లే, సందేహం పుట్టిద్దాంలే, అనుమానం పుట్టిద్దాంలే అని ట్రై చేశాడు. ఏసయ్యనే వదలలేదంటే వాడు నీకు నాకు అనుమానాలు పుట్టిడా?
గుర్తుపెట్టుకోండి, అనుమానమన్నా సందేహమన్నా ఒకటే. అనుమానమన్నా సందేహమన్నా ఒకటే. ఈ సందేహం అనేది ఎదురైనందున చాలా వాటిని పొందలేం మనం. అనుమానించుట ద్వారా చాలా వాటిని పొందలేం మనం. దేవుని యొద్ద నుండి ఏది పొందాలన్నా సందేహం ఉండకూడదు. ఇదిగో, ఎవడైనను ఈ కొండను చూచి నీవు లేచి సముద్రంలో పడమని తన మనస్సులో సందేహింపక ఒకడు పలికిన యెడల అది అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అంటే మనం పలికినవి, మనం తలంచినవి, మనం ఇచ్చయించినవి మనకు దక్కకుండా చేసేది అనుమానమే. మనల్ని శక్తిహీనులను చేసేది, దేవుని శక్తి మన మీదకి రాకుండా చేసేది అనుమానమే. ఆ అనుమానం అనే దాన్ని గొడ్డలు తీసుకొని నరికాడబెట్టాడు దావీదు. సౌలేమో బలవంతుడే కానీ ఆ అనుమానం దెబ్బకి ఆడ కూర్చున్నాడు. అదే సౌలు యుద్ధరంగంలో పోతే దేవుడు తన బలం ఇయ్యడా? దావీదు నుండి వచ్చిన గెలుపు సౌలు నుండి ఇప్పించడా? కానీ సౌలుకు అనుమానం, దావీదుకేమో అనుమానం లేదు, సందేహం లేదు. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను యుద్ధభూమికి వెళ్తే దేవుడే నాకు గెలిపిస్తాడు. సందేహించినోడు బతుకు సందేహించినట్టే తగలబడింది. విశ్వసించి పొందుకున్నవాడు వీరుడయ్యాడు. నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు.
నా పక్షమును
నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. వీరుడవై నీవు నాకుండగా,
వీరుడవై నీవు నాకుండగా నేనేలా భయపడుదును, నాకింక దిగులేలను, నేనేలా భయపడుదును, నాకింక దిగులేలను.
ఒరే ఎందుకురా మారుస్తావు? మార్చవసరం లేదురా, ఒక స్క్రీన్ వేసి అట్లే ఉంచో.
సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి, నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
పాడు. ఆమేన్. సందేహించేవాడు పొందుతాడా? విశ్వసించినవాడు పొందుతాడా? విశ్వాసానికి వ్యతిరేకం అనుమానం, సందేహమేగా. ఎంత డేంజరో చూడండి.
నీకు బలం చాలదు, నీకు జ్ఞానం చాలదు, నీకు శక్తి చాలదు, నీ వల్ల కాదు, నీవు చేయలేవు అని ఏ స్వరం వినబడినా గుర్తుపెట్టుకో. నేను చేస్తానని చెప్పానా? నేను సాధిస్తానని చెప్పానా? నా వల్ల ఇది అయిద్దని చెప్పానా? ఇవన్నీ నా వల్ల కాదు, నాకెవరు తోడై ఉన్నారో ఆయన వల్ల జరిగిద్దని చెప్తున్నాను నేను. నా దేవుడు బలవంతుడు అని చెప్తున్నా, నా దేవుడు జ్ఞానవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, ఆయన నన్ను గెలిపించగలవాడు, ఆయన నాకు తోడై ఉన్నాడు, ఆయనను బట్టి నా ధైర్యం అని నీవు పలికి మనస్సుని సిద్ధపరచుకోవాలి. వాడు నీ మనస్సుని వేటాడినప్పుడు దేవుని గండ్రగొడ్డలతో వాడు తెచ్చే అనుమానాలు, సందేహాలను తుత్తునియలు చేయాలి. ఏమైనా అర్థమైందని చెప్పింది? అంత అవసరమో అంత ప్రమాదం కూడా. అవసరం అన్నావు, ప్రమాదం అన్నావు. అపరాధ భావం అవసరమా అంటే కొంతమందికి అపరాధ భావమే ఉండదు. ఎంత పెద్ద తప్పు చేసి కూడా ఇంత ఫీలింగ్ లేకుండా బతికేస్తారు. అంటే వాళ్ళ మనస్సాక్షి అసలు పనిచేయట్లా. అట్లా వాడే గెలుస్తాడు సైతాన్. కొంతమందికి మనస్సాక్షి పనిచేసిద్ది కానీ అతిగా పనిచేసిద్ది, అట్లా కూడా సైతానే గెలుస్తాడు. వాడు ముందే చెప్పా తంత్రగొట్టు, తంత్రగొట్టాడు. నీకు అసలు అపరాధ భావమే లేకపోయినా వాడే గెలుస్తాడు. అపరాధ భావం ఉండి అతి అయినా కూడా వాడే గెలుస్తాడు. అతి అన్నాను, ఎందుకన్నానో చెప్తా. ఉదాహరణకి నువ్వు ఇతరులకు సువార్త చెప్పి, బాగా వినాలి, లైవ్లో ఉన్నోళ్ళు కూడా వినండి. నువ్వు పది మందికి సువార్త చెప్పి పది ఆత్మల్ని రక్షించాలని నడుంగట్టావు. నువ్వు ఎప్పుడైతే దేవుని పని కొరకు, దేవుని చిత్తం నెరవేర్చడం కోసం కొన్ని ఆలోచనలు, కొన్ని ప్రణాళికలు, కొన్ని ఉద్దేశాలు ఏర్పరచుకుంటావో, నువ్వు ఆ ప్రణాళికలు రచించుకుంటా ఉంటే వాడేం చేస్తాడంటే నీ వీక్ పాయింట్స్ లిస్టు బయట వేసుకుంటాడు, నీ బలహీనతల లిస్టు బయట వేసుకుంటాడు. బయట వేసుకొని ఎక్కడెక్కడ నువ్వు బెండ్ అవుతావు, ఎక్కడెక్కడ నువ్వు వీక్ అవుతావు, ఎక్కడెక్కడ నువ్వు అడుగులు జారుతావు, ఏ సన్నివేశాలు నీకు ఎదురైతే నువ్వు తప్పు చేసే అవకాశం ఉంది అనే లిస్టు బయటేసుకొని వాడు ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాడు. ఆ సన్నివేశాలు నీకు ఎదురయ్యేటట్టు వాడు చేస్తాడు. ఏది నువ్వు బలహీనపడే సన్నివేశాలు, అది మాట ద్వారానో, తలంపు ద్వారానో, క్రియ ద్వారానో, నడకలోనో, పడకలోనో, నీ సమస్త ప్రవర్తనలో ఎలాంటి సన్నివేశాల్లో, ఎలాంటి ఘట్టాల్లో నువ్వు వీక్ అవుతావో వాడికి తెలుసు. ఇప్పుడు నీ పర్సనల్స్, నీ వీక్ పాయింట్స్ నాకు చెబుతావా? నువ్వు నా వీక్ పాయింట్స్ నీకు చెబుతానా?
కానీ ఆదాము నుండి వచ్చినటువంటి మనందరికీ కూడా ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో వీక్ పాయింట్ ఉంటుంది. నీతిమంతుడు లేడు, అందరూ చెప్పండి, ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టకుండా చెప్పండి. నీతిమంతుడు లేడు, రైట్. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి, అందరా కొందరా, రైట్. కాబట్టి నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది? అన్ని రోమాలోయే, అన్ని రోమాలోయే. మూడు నుంచి ఏడు అధ్యాయాల లోపు విషయాలు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది? నివసం. ఇప్పుడు ఎంతమంది శరీరమును కలిగి ఉన్నారు, ఎంతమంది ఆత్మలుగా ఉన్నారు? ఆత్మలుగా ఉంటే ఇక్కడ ఎవరికి కనపడతారు? అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు. శరీరులు అందరూ చేతులు ఎత్తండి. రైట్, అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు. ఆ శరీరాలు ఎందుకో చేతులు ఎత్తలేదు. వారు ఆత్మరూపులు అయ్యారా? మరి ఎందుకని చేతులు ఎత్తరు? రైట్, శరీరులు అందరూ శరీరులు. రైట్. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని పౌలంతటి వాడు అన్నప్పుడు మరి మీ శరీరమందు మంచిది ఏదైనా నివసించునా? మీ యందును మీ శరీరమందును మంచిది ఏది? నా యందును నా శరీరమందును మంచిది ఏది? రైట్. గలతీ పత్రిక ఐదు పదిహేడులో పంతొమ్మిదిలో శరీర కార్యములన్నీ స్పష్టములై ఉండవని, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, విమతములు, అసూయలు, మత్తతలు, కక్షలు, విమతములు, క్రోధములు, అల్లరితో కూడిన ఆటపాటలని పెద్ద కుప్ప అయితే చెప్తాడు అక్కడ. ఇవన్నీ శరీరం ఉత్పత్తి చేసాయి, శరీరం నుండి ఉత్పత్తి అయ్యాయి. అష్టదరిద్రాలన్నీ నిండున్న శరీరంలో ప్రజెంట్ మనం మనుగడ సాగిస్తున్నాం. పేరుకే ఇల్లు కానీ ఇల్లంతా అతుకుల గతుకుల బతుకు ఈ శరీరం. బ్రతుకు బాటలో వెతుకులాటలు, అతుకుల గతుకుల చితికిన బ్రతుకులో, సాతాను సంకెళ్ళలో, పాపాల స్మృతి జ్వాలలో, రోదన శోధన ఆవేదనలో ఈ బ్రతుకు ఇక మోపలేను.
నీ నామమే ఉదయగానం, నీ వాక్యమే హృదయ ధ్యానం. నీ నామమే ఉదయగానం, నీ వాక్యమే హృదయ ధ్యానం. ఓ యేసుక్రీస్తు, నీ స్మరణలోని నా బ్రతుకు కడతేరని, పరలోకమును చేరని. నీ నామమే
ఉదయగానం.
ఆ అతుకుల గతుకుల బతుకులు, ఈ శరీరం బతుకది. భక్తులందరూ వీటిని గుర్తించి పాటల్లో రాసుకున్నారు. ఒడలు అంటే ఒళ్ళు. అహము ఇహము పాశములై మనసు కృంగజేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. కలుష దోష పాశములే మనసు కృంగదీసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. ఘన దైవమా, ఘన దైవమా, ఈ తరుణమించి శరణమీయుమా, అనుదినము నీదు ఆశ్రయ.